తెలుగుదనానికి ప్రతిరూపం, తెలుగువాడి విశ్వరూపం ఎన్టీఆర్ అని టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరి మల్లికార్జున నాయుడు, తిరుపతి పార్లమెంటరీ ఉపాధ్యక్షులు కలగట్ల సందీప్ అన్నారు. ఆదివారం స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు పొదలకూరులో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరి మల్లికార్జున నాయుడు, కలగట్ల సందీప్ మాట్లాడుతూ టీడీపీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్ సొంతమన్నారు. రాజకీయాలలో నైతిక విలువలు పాటిస్తూ ప్రతి పేదవాడి అభివృద్ధిని ఆకాంక్షించిన రాజకీయ నాయకుడు ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. ముప్పై ఏళ్లు గడిచినా ఎన్టీఆర్ స్మృతులు నేటికీ ప్రజల కళ్ల ఎదుట మెదులుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు కోడూరు భాస్కర్ రెడ్డి, కోవూరు వెంకటేశ్వర్ల నాయుడు, కలిచేటి ప్రభాకర్ రెడ్డి, అక్కెం సుధాకర్ రెడ్డి, పులిపాటి రత్నం నాయుడు, బోగోలు భాస్కర్ రెడ్డి, షేక్ జమీర్ బాషా, కలిచేటి శ్రీనివాసులు రెడ్డి, వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, కరియావలు శ్రీనివాసుల నాయుడు, దేవినేని శరత్, సాదంగిరి, ఆదాల సుగుణమ్మ, వేంపులూరు అరుణమ్మ, కొంగి బస్తానమ్మ, కొంగి వెంకట్రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
పొదలకూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎన్టీఆర్ అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆనాడు అన్న నందమూరి తారక రామారావు తెలుగు జాతి అభ్యున్నత కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి తెలుగు ప్రజల మహోన్నతమైనటువంటి స్థాయిలో ఈ దేశంలో ఉండాలని, ఈ దేశంలోనే సంక్షేమ పథకాలకి ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు. ఈ రాష్ట్రంలో ఈరోజు సుభిక్షమైనటువంటి జలవనరులు, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో రెండు డ్యాములు అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. తెలుగు గంగ ప్రాజెక్ట్ ఆయన మానస పుత్రిక. ఈరోజు ఈ జిల్లాలలో పాటు చెన్నైలో తాగునీరు కానీ ఇవన్నీ తెలుగు గంగ ద్వారా ఉండటం, అలాంటి బృహత్తరమైనటువంటి మంచి కార్యక్రమాలకి నాంది పలికినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఎన్ని తరాలైనా ఆయన మన మధ్య లేకుండా ముప్పై సంవత్సరాలైనా కానీ ఈ రోజుకి సంక్రాంతి, ఉగాది లాంటి ఎన్ని పండుగలు మనం ఆంధ్రులు చేసుకున్నా ఆయన వర్ధంతి జయంతులు కూడా తెలుగు ప్రజలు గుర్తుపెట్టుకుని వాడవాడలా వీధి వీధిలా ఒక పండుగ వాతావరణంలో నిర్వహించడం ఆయన తెలుగు ప్రజలకు చేసినటువంటి గొప్ప సహాయం. అందుకు ఎప్పుడు తెలుగు ప్రజలు నందమూరి తారక రామారావుని మరవలేరు. ఈ తరం కాదు, ఇంకొక ఐదు తరాలైనా ఆయన స్థిరస్థాయిగా నిలబడిపోయి ఉంటాడని తెలియజేసుకుంటూ, ఆయన స్థాపించినటువంటి పార్టీ ఎనభై మూడు నుంచి ఎనభై రెండు నుంచి ఎనభై మూడు అధికారం వచ్చింది. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్న పార్టీ కార్యకర్తలు ఎనభై మూడు నుంచి ఈనాటి వరకు ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఆయన ఆశయ సాధన కోసం మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి, తెలుగు ప్రజలకి ఆయన తదనంతరం అండగా నిలబడటం, ఈరోజు యువ నాయకుడు లోకేష్ బాబు కూడా తెలుగుదేశం పార్టీ పటిష్టతకి, కార్యకర్తల సంక్షేమానికి కృషి చేయటం చాలా సంతోషకరం. ఆయన స్థాపించినటువంటి పార్టీ ఇంకా కొన్ని వందల సంవత్సరాలు కొనసాగాలని మేమందరం దాంట్లో సైనికులుగా బాధ్యతాయుతమైనటువంటి.
నటన పరంగా తెలుగు జాతి పౌరుషాన్ని, తెలుగువాడి యొక్క సత్తాని ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలియజేసినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా పొదలకూరు మండలంలోని తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, నందమూరి అభిమానులు, నారావారి అభిమానులు అందరూ కలిసి ఈరోజు పెద్ద ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పార్టీని స్థాపించి స్థాపించిన ఆరు నెలల్లోనే అధికారం తెచ్చుకొని పేదవాడికి కూడు గూడు నీడ అనే సిద్ధాంతంతో ముందుకు పోయి బీసీలు కూడా రాజకీయంగా చైతన్యం తెచ్చి అనేక రిజర్వేషన్లు కల్పించి పేదవాడికి కిలో బియ్యం రూపాయికి ఇచ్చి, అదేవిధంగా పటేల్ పట్వారీ వ్యవస్థలను నాశనం చేసి ఇదే విధంగా ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా అటు రాజకీయ రంగంలో కానీ చలన చిత్ర రంగంలో కానీ అనేక సేవలు చేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారికి ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన ఆశయ సాధనలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్టీఆర్ గారి ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తూ పేదవాళ్లకు, బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ చైతన్యం తెచ్చి రాజకీయంలో అనేక పదవులు అలంకరించే విధంగా, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర విషయానికి వస్తే అమరావతి అయితేనేమి, పోలవరం అయితేనేమి పరుగులు పెట్టిస్తా ఉన్నాడు. అదేవిధంగా యువత కూడా నందమూరి ఎన్టీ రామారావు గారి ఆశయ సాధనకు కృషి చేయాలని ఈరోజు పిలుపునిస్తున్నాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off. One plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.